నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విభిన్న ప్రతిభావంతులు కష్టపడే తత్వానికి కేరాఫ్ అని Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. Guntur ఎన్జీఓ కళ్యాణ మండపంలో శనివారం ప్రపంచ దివ్యాంగుల దినోత్సవంతో పాటు దివ్యాంగ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి నజీర్ అహ్మద్ అతిథిగా హాజరై మాట్లాడారు. విభిన్న ప్రతిభావంతులు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, వారి పట్టుదల ఆదర్శనీయమని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేసిన విభిన్న ప్రతిభావంతుల్ని నజీర్ అహ్మద్ ప్రత్యేకంగా అభినందించారు.
ముఖ్యంగా మీరందరూ కూడా ఉద్యోగస్తులు ముందుగా, ఎందుకంటే ఇప్పుడే మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాం, చెప్పుకున్నాం.
అసలు ఆఫీస్కి వెళ్ళగానే లింక్ వెళ్తాను సార్.
ఈరోజు సమాజంలో ఆస్తులు ఉన్నాయి, కుటుంబాలు ఉన్నాయి, అన్ని అవయవాలు బాగున్నాయి, ఆలోచనలు బాగున్నాయి, కానీ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీకు ఒక పక్కన ఒక ఇబ్బంది ఉన్నప్పటికి కూడా మీరు జయించి ఈరోజు వాళ్ళు చేసినటువంటి డ్యాన్స్ కానీ, మా కార్తిక్ పాడినటువంటి పాట కానీ నిజంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైనటువంటి విషయంగా నేను భావిస్తాను. మేము ఎక్కడో టీవీలో చూస్తూ ఉంటాం, ఫలానా దివ్యాంగుడు ఈ విధమైనటువంటి మ్యాచ్లో ఇన్ని మెడల్స్ గెలిచాడు, ఫలానా దివ్యాంగుడు ఈ డ్యాన్స్లో ఈ విధంగా ఉత్తీర్ణయ్యాడు. ఈ మధ్య టీవీ షోస్లో కూడా చూస్తూ ఉన్నాం, దివ్యాంగులు చాలా విస్తృతమైనటువంటి క్రీడా రంగాలతో పాటు ఒక షోస్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఎంత కెపాసిటీ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటే ఈరోజు వీళ్ళు ముగ్గురు నలుగురు చేసినటువంటి చూస్తే అది నిజం అనిపిస్తా ఉంది. నేను ఎప్పుడు వాదించేవాడిని, ఇది how it is possible, ఇది ఎలా జరుగుతుందా, అవుతుందా లేదా అని చెప్పి నేను చూసినప్పుడల్లా కూడా నా పక్కన ఉన్న వాళ్ళతో వాదించేవాడిని. ఆ అమ్మాయి సరిగా లేదు, కాళ్ళు సరిగా లేవు, తను ఈ పని ఎట్లా చేయగలుగుతుంది, వీళ్ళు టీవీలో ఏదో చేపిస్తున్నారు, ఇవంతా ఒక పైన డూప్ నడుస్తుందేమో అని చెప్పి నేను వాదించేవాడిని. రియల్లీ ఈరోజు వీళ్ళు చేసిన దాన్ని బట్టి చూస్తా ఉంటే నేను 100% మీ కాన్ఫిడెన్స్ తో మీరు ఏదైనా చేయగలుగుతారని నేను భావిస్తా ఉన్నాను. అందుకని నేను చెప్పినటువంటి విధంగా అన్నీ ఉన్నా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సగటు మానవుని కన్నా భగవంతుడు మీకు చాలా గుండె ధైర్యం ఇచ్చాడు. మీరందరూ కూడా ఉద్యోగస్తులుగా స్థిరపడి ఈరోజు నిజంగా మిమ్మల్ని చూస్తా ఉంటే అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి.
అడగకుండానే హామీలు ఇచ్చి అమలు చేయకుండా వాలంటీర్లని కూటమి ప్రభుత్వం మోసం చేసిందని AndhraPradesh గ్రామ వార్డు వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు హుమయూన్ బాషా ధ్వజమెత్తారు. తమకిచ్చిన హామీలని ప్రభుత్వం అమలు చేసి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. శనివారం వాలంటీర్లు Guntur లో నిరసన ర్యాలీ చేపట్టారు. నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నుంచి కలెక్టరేట్ వరకు ఈ ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా హుమయూన్ బాషాతో పాటు వాలంటీర్ స్వప్న మాట్లాడారు. 2,60,000 ఉద్యోగాలు ఇవ్వలేని ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలను ఇస్తుందంటే తమకు నమ్మకం కుదరటం లేదని చెప్పారు. వాలంటీర్లు అక్కా చెల్లెమ్మలతో సమానమని, 10,000 జీతం ఇస్తామని చెప్పిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాటలు నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిస్తామని హెచ్చరించారు.
ఈరోజు Guntur జిల్లాలో వాలంటీర్లు ధర్నా కార్యక్రమం చేపట్టారు.
అడగకుండానే ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఉందో వాలంటీర్లకు హామీ ఇచ్చి ఈరోజు మోసం చేశారండి. చంద్రబాబు నాయుడు గారు మీకు 5,000 ఏం సరిపోతాయి, 10,000 ఇస్తానని చెప్పి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ వ్యాఖ్యలు చేసి ఈరోజు మీరు వాలంటీర్లే కాదు, మీకు జీవో లేవని చెప్పి మాట్లాడడం చాలా దౌర్భాగ్యం. ఏం జీవో లేకపోతే జీవో తీసుకురాలేరా? ప్రభుత్వాలు నందిని పందిని చేస్తే, పందిని నంది చేస్తే, ఒకవేళ జీవో లేకపోవచ్చు, జీవో తెస్తే ఏమవుతుంది? మాటకు ముందు జీవో, మాట వెనకాల జీవో. గతంలో కూడా మీ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు ఏమన్నారు? Yscrcp పార్టీ వాలంటీర్లకు మోసం చేసింది, మాకు చిత్తశుద్ధి ఉంది, మేము జీవో ఇస్తున్నాం అన్నావు కదా. జీవో లేదు, జీవో ఇస్తాను అన్నప్పుడు ఈరోజు జీవో ఇవ్వడానికి నీ జీవో అడ్డైందా? ఒకవేళ ఆ జీవో కనుక జగన్మోహన్ రెడ్డి ఇచ్చి ఉన్నట్టయితే ఆగస్టు క్లోజ్ అయిపోయింది కదా. నీ పదవి ఎప్పుడు వచ్చింది? మే లేదా జూను, అంటే 2 నెలల తర్వాత మేము ఎటు వాలంటీర్లు కాము కదా. అప్పటికైనా జీవో ఇవ్వాల్సింది ఎవరు? నువ్వే కదా. అడగకుండా హామీలు ఇచ్చి 10,000 జీతం ఇస్తానని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి 2,60,000 మంది వాలంటీర్ల చేత ఓట్లు వేయించుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక నలుగురు వేసిన 10 లక్షల ఓట్లు, వాళ్ళు వాళ్ళ క్లస్టర్లో కానీ ఊళ్ళలో కానీ చెప్తే దాదాపు 30 నుంచి 40 లక్షల ఓటు బ్యాంకును కొల్లగొట్టి ఈరోజు 2,60,000 మంది నిరుద్యోగ యువతం చేస్తావా? ఉద్యోగుల్ని నిరుద్యోగ చేసిన ప్రభుత్వం నీదే. ఈరోజు ఈ ప్రభుత్వానికి సిగ్గు రావాలి. 20 లక్షల ఉద్యోగాలు ఏ విధంగా ఇస్తావు నువ్వు? 2,60,000 ఉద్యోగాలు కాపాడుకోలేనోడివి నువ్వు ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తావా? నిన్ను ఏ విధంగా నమ్మాలి? ఈ రోజు కూడా అమ్మఒడి ఏమైపోయింది? ఈ రోజు కూడా పథకాలు ఏమైపోయినాయి? ఇదే జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే ఈరోజు పథకాలు ఉండేవి, వాలంటీర్ వ్యవస్థ ఉండేదే కదా. ఒకవేళ జీవో లేదు, జీవో లేకపోతే గత ముఖ్యమంత్రి శాలరీ ఎట్లా ఇచ్చాడు? ఆయనకు చెల్లుబాటు అయింది కదా. అదేవిధంగా నువ్వు ఎందుకు ఇవ్వలేవు? అది రాంగే అనుకో. మేము ప్రజలకు సేవ చేసాం, ప్రభుత్వానికి పనిచేసాక మేము జీతం తీసుకున్నాం, దొంగతనం తీసుకున్నామా? మా ఇంట్లో కూర్చొని తీసుకున్నామా? నువ్వు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేవు? హామీ ఇచ్చావు కదా. మేము అడిగామా ఏ రోజైనా ఒక్క వాలంటీర్ నీ దగ్గరికి వచ్చి మమ్మల్ని 10,000 జీతం చేయి, మాకు ఉద్యోగ భద్రత కలిపి మేము అడిగామా? నువ్వు హామీ ఇచ్చి ఈరోజు మోసం చేసావు. రాష్ట్రంలో అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే.
మాకు న్యాయం కావాలి, న్యాయం గెలవాలని మేము వాలంటీర్లందరము సమిష్టిగా పోరాటం చేస్తున్నాము. ఎన్నికల మేనిఫెస్టోలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాకు హామీ ఇచ్చిన్నారో వాలంటీర్లను కొనసాగిస్తాము, వాళ్ళకి 10,000 వేతనాన్ని ఇస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి ఉన్నారు. అదే నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి రాగానే మీకు తీపి కబురు ఉగాది పండగకి అందిస్తామని చెప్పారు. కానీ ఎటువంటి మాకు కబుర్ని అందచేయలేదు. అదే విషయానికి వస్తే మనకి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆరు చెప్పి ఉన్నారు, మేము వాలంటీర్లను కొనసాగిస్తాము, వాళ్ళకి 10,000 వేతనాన్ని ఇస్తామని చెప్పి ఉన్నారు. అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మాట్లాడుతూ ఇంతమంది వాలంటీర్లు చాలామంది ఆడపడుచులు ఉన్నారు, మీరు మా అక్కలు మా చెల్లెళ్ళు అని చెప్పి ఉన్నారు. మీకు 5,000 వస్తే మరో 5,000 ఇచ్చే మంచి మనసున్నవాడిని అని చెప్పి ఉన్నారు. మరి ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్పినప్పుడు ఆ మనసు ఏమైందో మాకు అర్థం కావడం లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగానే అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మాట్లాడుతూ వాలంటీర్లను రద్దు చేస్తున్నామని గవర్నమెంట్ చెప్పినప్పుడు వాళ్ళకి జీవో లేదని చెప్పి ఉన్నారు. మేనిఫెస్టో ఇచ్చినప్పుడు జీవో ఉందో లేదో వీళ్ళకి తెలీదా? తెలిసే కదా మాకు మాట ఇచ్చారు, మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా పార్థసారథి గారు మంత్రి గారు మాట్లాడుతూ మిమ్మల్ని వివిధ శాఖల్లో కలుపుతాము, వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి ఉన్నారు. మరి ఆ మాట ఏమైందో అర్థం కావడం లేదు. జిఎస్డబ్ల్యూఎస్ మంత్రి గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మాట్లాడుతూ వాలంటీర్లను కొనసాగిస్తామని ప్రెస్ ముందు మాట్లాడుతూ ఆయన ఈ విధంగా మాట్లాడారు. మీకు విషయం చెప్పనా, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను మోసం చేశారు, వాళ్ళని రెన్యువల్ చేయలేదు, మా ప్రభుత్వం వీళ్ళని రెన్యువల్ చేస్తుంది, 10,000 వేతనాన్ని ఇస్తుంది, ఉద్యోగంలోకి తీసుకుంటుంది, మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అని చెప్పారు. మరి ఇదే బాల వీరాంజనేయ స్వామి గారు క్యాబినెట్లో మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థ లేదు, మేము రద్దు చేస్తున్నామని చెప్పారు. మరి మీ చిత్తశుద్ధి ఏమైందని అడుగుతున్నాం సార్. మరి వాలంటీర్ వ్యవస్థ లేదు, పుట్టని బిడ్డకు పేరెలా పెట్టాలి అని అడిగారు. మరి పుట్టని బిడ్డ అయితే మీరు జిఎస్డబ్ల్యూఎస్ మంత్రిగా ఎలా ఉన్నారు సార్? మేము పుట్టని బిడ్డలమైతే మీరు మంత్రి ఎలా అయ్యారు? మాకు ఆ విషయం చెప్పండి.
రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ప్రైవేట్ సైన్యంగా మారిందని Ycp Guntur నగర అధ్యక్షులు డైమండ్ బాబు ధ్వజమెత్తారు. ఈ నెల 2న డైమండ్ బాబు నగర అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలో నిర్వహించిన ర్యాలీ కారణంగా ట్రాఫిక్ సమస్య ఏర్పడిందని పాతగుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులతో కలిసి డైమండ్ బాబు శనివారం పాతగుంటూరు స్టేషన్ కి హాజరయ్యారు. అనంతరం డైమండ్ బాబుతో పాటు Ycp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా మాట్లాడారు. పోలీసులు Tdp కనుసన్నల్లో పనిచేస్తున్నారని, తమపై పడుతున్న అక్రమ కేసులకి భయపడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు.
ఈ నెల 2వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడిగా వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం మేము అన్ని పర్మిషన్లు తీసుకొని వెంకటేశ్వర విజ్ఞాన మందిరానికి సంబంధించినటువంటి చలానాలు డబ్బులు మొత్తం కూడా కట్టి మేము మా యొక్క పార్టీ కార్యక్రమం లోపల విజ్ఞాన మందిరం లోపల చేసుకునే క్రమంలో ఈ 4 నెలల కాల వ్యవధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షుడి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా వెంకటేశ్వర విజ్ఞాన మందిరానికి భారీగా తరలి రావడంతో అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్యకాలంలో పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రైవేట్ సైన్యంగా తయారైపోయి తెలుగుదేశం పార్టీకి కొమ్ముగాసేటువంటి ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన నాపైన అక్రమంగా ఒక కేసు బనాయించడం జరిగింది. ఆ కేసు సారాంశం ఏంటయ్యా అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు Guntur నగరంలో భారీగా ర్యాలీలు నిర్వహించారని, జనం తండోపతండాలుగా ఆ మీటింగ్కి వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ చెప్పే క్రమంలో జూన్ 4వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు Guntur నగరంలో ఎన్ని ర్యాలీలు జరిగినాయి, ఎన్ని ర్యాలీలకి పర్మిషన్లు ఉన్నాయి, ఎంత నగరంలో ఉన్నటువంటి ట్రాఫిక్ అంతరాయం కలిగిందనే విషయాలు పోలీసు వారు మరి కళ్ళుండి చూడట్లేదా, లేకపోతే ప్రజల దగ్గర నుంచి పేపర్లో మీడియాలో వచ్చేటువంటి పరిస్థితులు గమనించట్లేదా అని చెప్పి మేము పోలీసు వారిని అడుగుతూ ఉన్నాం. ఎందుకు అడుగుతూ ఉన్నామంటే, పోలీసు వ్యవస్థ ఎప్పుడు కూడా 2019 2024 సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ నగరంలో గుండు సూదంత గొడవ కూడా జరిగినటువంటి పరిస్థితులు లేవు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ రోజు చేసుకున్నటువంటి ర్యాలీలో కూడా ఎక్కడా కూడా ఒక అక్రమ కేసు పెట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇవాళ చూస్తూ ఉంటే ఈ 4 నెలల కాల వ్యవధిలో పార్టీకి సంబంధించి ఎక్కడో లోపల మీటింగ్ హాల్లో జరిగేటువంటి మీటింగులకు కూడా అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు.
ఈరోజు మరి పాత Guntur స్టేషన్లో అక్రమ కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు అంటే Yscrcp పార్టీ ఏ కార్యక్రమం చేసినా కూడా దాన్ని సక్సెస్ఫుల్ కానివ్వకూడదు. అది ఏ విధంగా అంటే ముందుగా వీళ్ళు ఏంటంటే వీళ్ళు చెప్పడానికి మీరు ఒక లెటర్ పెట్టుకోండి, అర్జీ పెట్టండి, చేయండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా దాని మీద అయితే విజ్ఞాన మందిరంలో జరిగిన ఆ సిచ్యువేషన్ ఆ రోజు బాధ్యత స్వీకరణ గురించి డైమండ్ అన్న లెటర్ పెట్టడం జరిగింది. దాని గురించి ప్రతి ఒక్కటి కూడా రిసిప్ట్ అయింది తీసుకోవడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి ఏంటంటే ఏ విధంగా అయినా కూడా ఈ స్టేట్లో అనేది Yscrcp కనిపించకూడదని చెప్పి ఫ్రమ్ the bottom అంటే సోషల్ మీడియా కానీ లేకపోతే నాయకులు ఎవరైనా యాక్టివ్గా ఉన్నా కానీ వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి, వాళ్ళందరినీ పార్టీలో తిరగకుండా చేయాలి అని చెప్పి చేస్తున్నారు. దీన్ని ఒక ఆయుధంలాగా మరి చట్టాన్ని వాడుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రజలు ఏమైనా ఒక పార్టీకి అవకాశం ఇచ్చినప్పుడు మీరు గెలిచిన తర్వాత ఏ న్యాయం చేయాలి, ఎవరికి న్యాయం చేయాలంటే ప్రజలకి న్యాయం చేయాలి. కానీ ఇలాగ అన్యాయంగా కేసులు అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ లేకపోతేమో వాళ్ళకి ఎవరు సహకరించలేదో వాళ్ళ మీద కేసులు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలు చూస్తున్నారు, తెలుస్తుంది ఏ విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది అనేది. ప్రభుత్వ వైఖరి మాత్రం మార్చుకోవాలి. ఎందుకనంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత మీరు న్యాయం చేసే విధంగా ఉండాలి కానీ అన్యాయం చేసే విధంగా ఉండకూడదు.
కమ్యూనిస్టు ఉద్యమ వ్యాప్తికి కృషి చేసిన జీవీ కృష్ణారావు వర్ధంతి సభని డిసెంబర్ 1న సంగడిగుంటలోని రేగుల రాఘవయ్య భవన్లో నిర్వహిస్తున్నట్లు సిపిఐ నగర కార్యదర్శి మాల్యాద్రి తెలిపారు. కొత్తపేట మల్లెలింగ భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల్యాద్రి మాట్లాడారు. నగరంలోని పలు ప్రాంతాల ప్రజల కోసం కృష్ణారావు చేసిన కృషి మరవలేనిదని చెప్పారు. జీవి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏటా అవార్డులు ఇస్తున్నామని, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సభను జయప్రదం చేయాలని మాల్యాద్రి పిలుపునిచ్చారు.
రేపు ఉదయం 10 గంటలకు జీవి కృష్ణారావు 8వ వర్ధంతి సభ మరి సంగడిగుంట రేగుల రాఘవయ్య భవన్ దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభలో నగరంలోని పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, కార్మిక సంఘాల నాయకులంతా కూడా, కార్యకర్తలు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతా ఉన్నాం. ఏదైతే మరి Guntur నగరంలో మరి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించి కార్మికుల పక్షాన్ని నడిచిన జీవి కృష్ణారావు మరి చనిపోయి మరి 8వ సంవత్సరం వస్తూ ఉంది. అట్లాగే వారికి సంబంధించి మరి హెడ్ మాస్టర్గా పనిచేస్తూ కూడా పార్టీ కోసం మరి ఉద్యోగాన్ని కూడా రిజైన్ చేసి మరి పార్టీ కార్యక్రమాల్లో నిత్యం మరి అనేక ఉద్యమాలకి మరి నాయకత్వం వహించడమే కాకుండా ఈ నగరంలో సుమారు 22 పేటలకి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్మాణం జరిగితే వాటిల్లో మరి కీలక పాత్ర కూడా వహించడం, అనంతరం మరి సంగడిగుంట నల్లచెరువుకు సంబంధించి మరి జైలు జీవితం కూడా మరి గడపడం జరిగింది. వారు మరి చనిపోయి మరి ఆ కార్మిక వర్గానికి మరి అండగా ఇప్పటికీ ఏఐటీసీ, సిపిఐ మరి వారి పక్షాన వారు ఏదైతే మరి కళ్ళగన్నారో ఆ కళల్ని కమ్యూనిస్ట్ పార్టీగా బాధ్యత తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా మరి వారి పేరున జీవీకే ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి వర్ధంతి కూడా ఒకళ్ళకి అవార్డు ఇస్తూ ఉన్నాం. వారి సహచర్యంలో ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళకి ఈ సంవత్సరం మరి నెక్కంటి సుబ్బారావు గారు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకుడు, అట్లాగే హమాలీసు భవన నిర్మాణ కార్మికుల సంఘం కూడా కీలక పాత్ర వహిస్తున్నటువంటి నెక్కంటి సుబ్బారావు గారికి మరి జీవీకే అవార్డు, జీవీకే ట్రస్ట్ తరఫున వారి అవార్డు ఇస్తూ ఉన్నాం.
Guntur నగరపాలక సంస్థ పరిధిలోని అభివృద్ధి పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని నగర కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు కాంట్రాక్టర్లకి సూచించారు. AT Agraharam, Sriram Nagar main road, KVP colony, Sainagar, Yesubhakta Nagar, Chuttugunta సెంటర్లో రామనామ క్షేత్రం రోడ్, సంపత్ నగర్ ఎక్స్టెన్షన్ ప్రాంతాల్లో శనివారం కమిషనర్ పర్యటించారు. అధికారులు ఏ రోజుకు ఆ రోజు అభివృద్ధి పనుల్ని పరిశీలించాలని చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.